హాయ్ అండి, ముందు వీడియోలో అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చూసాం కదండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ డాట్లు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి ఈ వీడియోలో చెప్తానండి. మనం ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం మడత పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయితే షాలర్కి మధ్యలోకి అయితే మడత పెట్టుకోవాలండి. మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మడత పెట్టుకుని మనం చేసుకున్న మార్కింగ్కి సమానంగా వచ్చే విధంగా మడత వేసుకుని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు కూడా ఈ డాట్ని టూ టైమ్స్ అయితే స్టిచ్చింగ్ చేయాలండి. చూసారు కదా, నేను టూ టైమ్స్ అయితే కుట్లు వేసుకున్నాను. మనకి ఎప్పుడు కూడా ఈ డాట్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత షాలర్ వైపుకు స్ట్రైట్గా చూసే విధంగా రావాలండి. అప్పుడే మనకి ఈ డాట్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా, ఈ విధంగా రావాలి. తర్వాత ఉక్సులు పెట్టి దగ్గర డాట్ను కూడా మనము మార్కింగ్ చేసుకున్న విధంగానే స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చండి. ఈ డాట్ను కూడా టూ టైమ్స్ స్టిచ్చింగ్ అయితే వేయాలి. తర్వాత మనకి ఇంకా చంక దగ్గర డాట్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనం చేసుకున్న మార్కింగ్ ప్రకారం మడత పెట్టుకుని స్టిచ్చింగ్ చేయాలండి. అయితే మీకు మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకోకపోయినా సరే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్తో అప్పటికప్పుడు కొలతలు చూసుకుని ఫ్రంట్ డాట్లు ఏ విధంగా కుట్టొచ్చో కూడా మీకు ఇప్పుడు చెప్తానండి. చూసారు కదా, మనము కటింగ్ చేసేటప్పుడు పెట్టుకున్న మార్కింగ్ ప్రకారం కుట్టుకున్నాము. కొప్పు చూసారా ఎంత చక్కగా వచ్చిందో, సేమ్ ఇది ఆది బ్లౌజ్ లాగే వస్తుందండి. ఇప్పుడైతే మనకి ఇంకొక పార్ట్ ఉంది కదండి, దీనికి కూడా డాట్లు వేసుకోవాలి. కానీ మీరు ఇంకొక దానికి డాట్లు వేసేటప్పుడు మీరు చూసుకుంటూ ఉండాలండి. ప్లెయిన్ జాకెట్ అయితే రెండు ఒకవైపు వచ్చేలాగా డాట్లు వేసేయకూడదు, మనకి తిరగామారగా చూసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఈ విధంగా ఎదురెదురుగా పెట్టుకుని వేసుకోవాలండి. లే ఈ విధంగా చూసుకుని వేసుకుంటే మీకు తేడా రాకుండా ఉంటుంది. నేను చూసారు కదా, ఎదురెదురుగా పెట్టుకున్నాను. తర్వాత స్టిచ్చింగ్ చేసుకుంటానండి. మనం ఆల్రెడీ కుట్టిన డాట్లతో కూడా ఈ విధంగా కొలుసుకుంటూ మార్కింగ్ చేసుకోవచ్చు. అంటే మనం మార్కింగ్ చేసేటప్పుడు ఒకవైపు మార్కింగ్ వస్తుంది, మరొక దానికి మార్కింగ్ రాదు కదండి. మనం కుట్టేసిన తర్వాత కూడా ఈ విధంగా చూసుకుని పొడవు వెడల్పు ఈ విధంగా మార్కింగ్ చేసుకుని షాలర్ మధ్యకి మడత పెట్టుకోవాలి. అటుపక్క ఇటుపక్క కూడా సేమ్ ముందు కుట్టిన పార్ట్ ఏ విధంగా మడత పెట్టామో అదే విధంగా దీన్ని కూడా మడత పెట్టి పొడవు వెడల్పు మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కుడితే సరిపోతుంది. అలా కాకుండా మీకు ఆది బ్లౌజ్తో కూడా అప్పటికప్పుడు చూసుకుని ఏ విధంగా మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేయొచ్చో చెప్తానండి. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ తీసుకుని హుక్స్ లేపు పార్ట్ని చూసుకోవాలి. ఈ విధంగా వెడల్పు పొడవు మా కొలుసుకోవాలండి. నాకైతే ఒకటి పావు ఇంచెస్ వెడల్పు, రెండున్నర ఇంచెస్ పొడవు వచ్చిందండి డాటు. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా మడత పెట్టి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని త్రీ ఇంచెస్ నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. చూసారు కదా, ఒకటి పావు ఇంచెస్కి కరెక్ట్గా సరిపోయింది. త్రీ ఇంచెస్ తర్వాత వెడల్పు కొలుచుకోవాలి. పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ విధంగా రెండు మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మీకు ఇంకా కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను.
ఎప్పుడు కూడా మనము స్టిచ్చింగ్ చేసిన ఈ డాటు షోల్డర్కి మధ్య భాగానికి రావాలండి. ఈ యొక్క డాటు కరెక్ట్గా వస్తే మిగతా ఎలా వచ్చినా సరే షేప్ బాగుంటుంది. అలాగే ఉక్సులు పట్టి దగ్గర డాటు వేసేటప్పుడు మెడవైపు భాగాన హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్తో కూడా మనము ఈ డాట్ని పొడవు కొలవచ్చండి. చూసారు కదా, కుట్ల కోసం పావు ఇంచు వదిలేసి ఈ విధంగా డాట్ పొడవును కూడా చూసుకుని స్టిచ్చింగ్ చేయొచ్చు. అంటే మనం ఆది బ్లౌజ్తో కూడా ఈ ఉక్సుల పై దగ్గర డాటు, శంఖ దగ్గర డాట్ను కూడా కొలుచుకుని స్టిచ్చింగ్ చేయొచ్చు. మీరు ఈ విధంగా ఆది బ్లౌజ్ని కొలుసుకుంటూ స్టిచ్చింగ్ చేశారంటే సేమ్ ఆది బ్లౌజ్ లాగా వస్తుందండి. అలాగే మనకి శంఖ దగ్గర డాట్ కోసం షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గరికి మడత పెట్టాలి. ఈ విధంగా మడత పెట్టిన తర్వాత మన కింద డాట్ ఉంటుంది కదండి, కింద డాటు దీన్ని చూసి ఈ విధంగా మడత పెట్టుకోవాలి. చూడండి, డాట్ చూసి ఈ విధంగా మడత పెట్టుకున్నాను. తర్వాత మనకి ఆది బ్లౌజ్లో ఈ డాట్లు రెండు ఎదురెదురుగా ఉంటాయి కదా, వాటికి రెండాటికి మధ్యన దూరం ఎంత ఉందో మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ వేయడమేనండి. కొంతమంది సేమ్ ఆది బ్లౌజ్లా కుట్టండి అని చెప్తారు కదా, మీరు కనుక నేను చెప్పినట్టు కటింగు స్టిచ్చింగు చేశారంటే సేమ్ ఆది బ్లౌజ్ లాగా వస్తుందండి, ఎక్కడ తేడా ఉండదు. మీకు కావాలంటే ఇప్పుడే చూపిస్తాను చూడండి. ఈ పాటను అయితే నేను ఆది బ్లౌజ్తో అప్పటికప్పుడు మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేశాను. ఇదైతే కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేశాను. రెండాట్లో కూడా తేడా ఏమీ లేదు, రెండు ఈక్వల్గానే ఉన్నాయి. నేను ఎక్కువగా కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకోనండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్తో అప్పటికప్పుడు మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసేస్తూ ఉంటాను. అలవాటైన కస్టమర్స్కి అయితే కొలత కూడా తీసుకోకుండా స్టిచ్చింగ్ చేసేస్తూ ఉంటానండి.